Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది అడిగిన వీడియో అన్నట్టు. అండ్ పోట్లీ బ్లౌజ్ ఎట్లా కుట్టుకోవాలి అక్క, కట్ వర్క్ బ్లౌజ్ కూడా ఇంకోసారి చూపించండి అని చెప్పేసి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లౌజు, మొన్న ఒకటి స్టిచ్చింగ్ చేశాను, చాలామంది అడుగుండే. అండ్ అదే మొన్న మేడం బ్లౌజ్ డిజైన్ చూసి మళ్ళీ మనకు ఆర్డర్ వచ్చింది అన్నట్టు. అండ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇట్లా కట్ వర్క్ నేను 2 ఇంచెస్ ఏమో ఈ విధంగా అయితే నేను అది పేపర్ స్టిక్ అనేది తీసుకున్నాను. అండ్ దానిపైన ఈ విధంగా 1.5 ఇంచుతో ఇట్లా కట్ వర్క్ లాగా పేపర్ కట్ చేసుకున్నాను గట్టిగా. అండ్ దాంతో ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను అన్నట్టు. అండ్ మీకు ఇంకా కొంచెం వెడల్పు కావాలి అనుకుంటే చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 1.5 ఇంచ్ మాత్రమే పెట్టుకున్నాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే కొంచెం వెడల్పు తీసుకోండి, లేదు అంటే సరిపోతుంది అంటే ఈ మాత్రం చాలు. నెక్కుకైతే కొంచెం వెడల్పు తీసుకోండి, అండ్ అంత లోతుగా తీసుకోకుండా కొంచెం వెడల్పుగా తీసుకుంటే సరిపోతుంది. దీనికి ఇట్లా మనం ఏదైనా అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా పెట్టేసి మనం అటాచ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ జస్ట్ పెద్ద లూజ్ కుట్టు వేసేసి అటాచ్ చేసేస్తున్నాను. లేదు అనుకుంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు, మన చాయిస్ అది. నేనైతే ఇక్కడ లూజ్ కుట్టుతో ఈ విధంగా వేసేసి ఆల్రెడీ మనం పేపర్ స్టిక్ లైనింగ్కి అటాచ్ చేసుకున్నాం కదా, అది తీసుకొచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా మనం ఏదైతే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుందో దానికి ఈ విధంగా అయితే అటాచ్ చేసేసేయాలి. అలా అటాచ్ చేసుకొని మనం ఆ తర్వాత కట్ షేప్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఈ విధంగా చిన్న కుట్టు వేసుకోవాలి. మనం అయితే ఇప్పుడు ఆల్రెడీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వేసిన కుట్టు ఉన్నది చూడండి, అది ఇప్పేస్తాం మనము. ఇది వచ్చేసండి చిన్న కుట్టు వేసుకుంటే మనకు, అండ్ మనం కొంచెమే ఫ్యాబ్రిక్ ఉండి చుట్టూ ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసేస్తాం కదా, అందుకని చెప్పేసి స్టిచ్చింగ్ అనేది ఆగడానికి అని చెప్పేసి కొంచెం చిన్న కుట్టు వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు ఈ విధంగా. అండ్ మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది అండ్ ఈ స్టిచ్చింగ్ ఎలా ఉండింది అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ విధంగా చిన్నగా ఇట్లా మనం ఆ షేప్ ఏదైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం పెన్నుతో మార్కింగ్ చేసుకుంది, దానిపైనుంచి కరెక్ట్గా ఇట్లా వేసుకొని అక్కడ తర్వాత ఈ విధంగా అయితే ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి తీసేసేయాలి. అండ్ మనం జస్ట్ మార్జిన్కి ఉంచుకుంటే సరిపోతుంది. చిన్నగా ఆ కుట్టు చుట్టూ చిన్నగానే ఉంచుకోవాలి, మరీ ఎక్కువ ఉంటే కూడా మనం ఉల్టా ఇంచినప్పుడు సరిగా రాదన్నట్టు. అందుకని చెప్పేసి చిన్నగా ఉంచుకుంటే సరిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే దేని దానికి సపరేట్ అటాచ్ చేస్తారు. మనం ఇలా అటాచ్ చేసామనుకోండి, మనకు బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయినాక హ్యాండ్స్ లోపల వైపున మనకు ఎక్కడ గింత ఖర్చు కూడా ఉండదు అన్నట్టు. అందుకని చెప్పేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్కే పెట్టేస్తున్నాను. జార్జెట్కి అవిటికి అయితే మీరు అండ్ దానికి డిఫరెంట్ కటింగ్ ఉంటుంది, అది వేరే. ఒకసారి ఒకవేళ మీకు డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, అది కూడా చూపిస్తాను. అక్కడక్కడ ఇట్లా చిన్నగా ఖర్చు వేయాలి, మరీ ఎక్కువ వేయకూడదు. మనం ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంచుకోము కాబట్టి జస్ట్ కట్ వర్క్ షేప్ ఉంది కదా, అక్కడ మాత్రం కంపల్సరీ ఈ విధంగా వేసేసేయాలి. అండ్ మనం ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కదా, అది కూడా ఈ విధంగా ఇప్పేసేయాలన్నట్టు. ఆ తర్వాత ఇట్లా వేలు పెట్టుకొని మరీ బాగా గుంజకూడదు, ఇట్లా మెల్లగా అయితే ఈ విధంగా తీసేసేయండి. అండ్ తీసినాక ఈ విధంగా అండి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటా తీసేసేయండి.
ఇంకా
అండ్ అవి మూలలు అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఆ కార్నర్స్ ఉంటాయి కదా, కట్ వర్క్ కార్నర్స్, అవి కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. మరీ లోపలికి అనేది కూడా గుంజకండి, ఎందుకంటే కొన్ని క్లాత్లు పిగులుతాయి వట్టిగానే, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ చేత్తో ఈ విధంగా పైనుంచి అనండి. ఆ తర్వాత సరే ఐరన్ దింపేసినా సరిపోతుంది అన్నట్టు.
ఒక
ఆ తర్వాత కింది వైపున మనం ఏదైతే అపోజిట్ బార్డర్ పెట్టాలి అనుకుంటున్నామో అది వచ్చేసి మనం లైనింగ్ ఉంటుంది కదా, హ్యాండ్స్ ఆల్రెడీ కరెక్ట్ కట్ చేసుకొని పెట్టుకుంటాం మెజర్మెంట్ ప్రకారం. దానికి ఈ విధంగా అది మనం ఏదైతే బార్డర్ వేద్దాం అనుకుంటున్నామో ఆ బార్డర్ని ఈ విధంగా అటాచ్ చేసేసేయండి. అటాచ్ చేసి మీరు ఎక్కడి నుంచి బార్డర్ కిందికి ఉంచుదాం అనుకుంటున్నారు అండ్ ఎక్కడి నుంచి కట్ వర్క్ అనేది అటాచ్ చేద్దాం అనుకుంటున్నారో మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఈ విధంగా పైనుంచి మళ్ళీ లూజ్ కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా లూజ్ కుట్టు వేసుకున్నాక ఆ షేప్ ఉంది కదా, ఆ షేప్కి సేమ్ అదే విధంగా షేప్ పైన సేమ్ కలర్ థ్రెడ్తోని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసారనుకోండి, అవి మనం వేసుకున్నప్పుడు ఇట్లా పైకి లేవడం కానీ అలాంటి ఏది ఉండకుండా జస్ట్ అట్లా అద్దినట్టు ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా చిన్నగా షేప్ ఏదైతే ఉందో దాని మీద నుంచే నీట్గా వచ్చేటట్టు ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసేయండి. అండ్ ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక మనం పైన వేసుకున్నాం కదా లూజ్ కుట్టు, దాన్ని అయితే ఇప్పేసేయండి. ఇప్పుడు దీన్ని మనం పైనుంచి పెట్టాము అండ్ లోపల ఖర్చు ఎక్కడ కనిపించదు. కింది వైపున కూడా మనం హ్యాండ్స్ నీట్గా ఉంటుంది అన్నట్టు. మనం నార్మల్గా ఎలా అయితే మనం హ్యాండ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకుంటామో అలాగే ఉంటుంది, ఎక్కడ ఖర్చు అనేది కనిపించదు. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయండి. హ్యాండ్స్కి ఏమైనా డిజైన్ వేస్తే కూడా ఈ విధంగా వేయండి, ఎక్కడ ఖర్చు కనిపించదు. అండ్ పోగులు వెళ్ళడం, దారం బయటికి కనిపించడం అలాంటి ఏది ఉండదు అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఉల్టా ఇచ్చినప్పుడు, బట్ నాకు అప్పుడు ఐడియా లేకుండే అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఆ తర్వాత నేనైతే ఈ హ్యాండ్స్కి చిన్నగా పై వైపున చిన్నగా కుచ్చులు అనేది పెట్టాను. ఈ విధంగా చిన్నగా కుచ్చులు అనేది పెట్టాను, ఓ 3-4 వచ్చినాయి అంతే. అండ్ ఈ విధంగా పెట్టుకున్నాక ఆ తర్వాత బ్లౌజ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. అలాగేనండి మనం కుట్టే బ్లౌజ్ అనేది బోట్ నెక్ అన్నట్టు, ఆ బోట్ నెక్కి ఏదైతే ప్రింట్స్ పార్ట్స్ ఉంటాయో దాన్ని అయితే ఈ విధంగా అటాచ్ చేసుకుంటున్నాను. అలాగే మనం కుట్టే బ్లౌజ్ బోట్ నెక్ అండ్ దానికైతే హ్యాండ్స్కి డిజైన్ వేస్తున్నాం కాబట్టి మనం ఫస్ట్ హ్యాండ్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అన్నట్టు. ఆ తర్వాత అండి నేను ఫ్రంట్ వైపున వచ్చేసి నెక్ వచ్చేసి 5 ఇంచెస్ కిందికి పెట్టాను. ఎందుకు అంటే అంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి పై వైపు నుంచి కొంచెం బటన్స్ అనేది కనిపిస్తాయి మాకు, కొంచెం డౌన్గా పెట్టండి పర్వాలేదు అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అందుకని చెప్పేసి 5 ఇంచెస్ కిందికి పెట్టాను. ఎందుకు అంటే కొంతమందికి కొంచెం అంటే ఇప్పుడు మహానటి బ్లౌజ్ కానీ బోట్ నెక్ బ్లౌజ్ కానీ, మహానటికి కొంచెం నెక్ కిందికి దించుకోవచ్చు, కాకపోతే బోట్ నెక్ బ్లౌజ్ కొంచెం పైనుంచి స్టార్ట్ అవుతుంది కదా, అలా అయితే కొంతమందికి నచ్చదు, బయటికి కనిపిస్తుందేమో పై వైపున అని అనుకుంటారు అన్నట్టు. అందుకని చెప్పేసి కొంచెం కిందికి పెట్టండి అంటే నేను ఈ విధంగా పెట్టేశాను కిందికి. మన ఇష్టం, వాళ్ళ ఇష్టం, ఎట్లయినా పెట్టుకోవచ్చు. అండ్ ఆ తర్వాత కాజపట్టి ఉక్సు పట్టి అయితే ఈ విధంగా అటాచ్ చేసేసాను. అండ్ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతే మనకు బ్లౌజ్ అనేది దగ్గర పడ్డట్టే. అండ్ పై వైపు నుంచి ఇట్లా ఒక కుట్ట అనేది వేసుకోవాలి మనం, ఉక్సు కుట్టే పట్టిని ఈ విధంగా వేసుకొని ఆ తర్వాత కాజపట్టి కూడా అలాగేనండి. కాజపట్టి కొంచెం డబుల్ ఫోల్డ్ ఉండేటట్టు చూసుకోండి, కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు. అయినా అండి నార్మల్ బ్లౌజ్ లాగానే కొంచెం కాకుండా మనం కొంచెం దీనికైతే కొంచెం మన ఉక్సు పట్టి అనేది కొంచెం వెడల్పుగానే వస్తుంది, అంటే పొడుగ్గానే వస్తుంది అన్నట్టు.
అండ్ మనం నార్మల్ బ్లౌజ్ క్రాస్ బ్లౌజులకి అయితే బాగా చిన్నగా వస్తుంది. అండ్ ఈ విధంగా ఉక్స్ వైపున కాజా వైపున అయితే రెండు వైపున ఇట్లా రెడీ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇక్కడ మనం ఆల్రెడీ ప్రింట్స్ పార్ట్ అనేది అంటే షేప్ అనేది మనం అటాచ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఈ విధంగా డైరెక్ట్ పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాక అండ్ ఫ్రంట్ పార్ట్ని మనం రెడీ చేసుకొని ఈ విధంగా రెండు వైపులా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఏ మాత్రం గుంజకూడదు, లేదు అంటే కొంచెం పైకి కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే కంప్లీట్గా జాయింట్ చేసుకున్నాక మనం ఫ్రంట్ వైపున ప్రింట్స్ పార్ట్ జాయింట్ చేసుకున్నాకనే ఈ విధంగా లోత్ అనేది తీసుకుంటాం అన్నట్టు. ఇక్కడ చూడండి, అండ్ మార్జిన్కి ఎంత వేసుకోవాలి అండ్ మనం ఎంత కరువు అనేది తీయాలనేది చూసుకొని ఇక్కడ ఇట్లా నేను హాఫ్ ఇంచ్ వరకు అయితే కరువు తీసేసాను. అండ్ ఇక్కడ చూడండి పోట్లీ కోసం పడుతున్న తిప్పలు అన్నట్టు ఇవి. అండ్ పోట్లీ కోసం అని చెప్పేసి థర్మాకోల్స్ బాల్స్ ఉండే, బట్ దానికి మూత లేకుండే అది కింద కొన్ని పడిపోయాయి. అండ్ ఇక్కడ పోట్లీ కోసం అయితే నేను 1.5 1.5 ఇంచ్తో ఇట్లా అయితే ఎటు చూసినా 1.5 ఇట్లా చిన్న చిన్న పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. అండ్ చీర కలర్ బ్లూ కాబట్టి ఇక్కడ పోట్లీస్ చీర కలర్ ఏదైతే ఉందో అదే తీసుకున్నాం అన్నట్టు.
మనం
అండ్ అలాగేనండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి అండ్ డార్క్ ఆరెంజ్ కలర్ అన్నట్టు. అండ్ చీర వచ్చేసి నేవీ బ్లూ, అందుకని చెప్పేసి నేవీ బ్లూ కలర్ క్లాత్ ఏదైతే తీసుకుని అది పోట్లీ పెడదామని చెప్పేసి. అండ్ ఈ విధంగా అండ్ మనమైనా సరే మనం పోట్లీ కట్టే క్లాత్ని బట్టే కలర్ అనేది తీసుకోవాలి అన్నట్టు.
ఎప్పుడైనా
థ్రెడ్ సేమ్ కలర్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఇటు అటు అయినా కూడా మనకు ఆ థ్రెడ్ అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి సేమ్ కలర్ థ్రెడ్ తీసుకోవాలి. అలా అయితేనే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏ మాత్రం ఇటు అటు అయినా కనిపించకుండా ఉంటుంది. అదే విధంగా అండి రెండు చుట్లు గిట్ల గట్టిగా చుట్టేసినాక మనం ఒక నాట్ అనేది వేయాలి, అట్లా బయటికి రాకుండా ఉంటుంది అన్నట్టు. అలా వేసేసి మనం పోట్లీస్ అనేది తయారు చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అండ్ మీకు ఎన్ని పోట్లీస్ కావాలనుకుంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ బ్యాక్ సైడే పెడుతున్నాను కాబట్టి కొన్ని మాత్రమే తీసుకున్నాను. అండ్ అక్కడక్కడ గ్యాప్ ఇచ్చుకుంటా పెడదామని చెప్పేసి అనుకున్నాను కాబట్టి కొన్ని ఈ విధంగా అయితే పోట్లీస్ రెడీ చేసుకోండి. ఆ తర్వాత అండి అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ మన బ్యాక్ పార్ట్ అన్నట్టు. అండ్ నేనైతే 2.5 ఇంచు మాత్రం కిందికి నెక్ డౌన్ పెడుతున్నాను అన్నట్టు. అండ్ బోట్ నెక్ అని చెప్పేసి చెప్పాను కదా బ్లౌజు. అండ్ 2.5 సరిపోతుంది. వెనకాల డ్రాప్ గిట్ల ఏమీ పెట్టట్లేదు, ఎందుకంటే మనం పోట్లీస్ యూజ్ చేస్తున్నాం కాబట్టి డ్రాప్ ఏమీ పెట్టట్లేదు. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రం ఇట్లా మిడిల్కి కట్ చేసుకోవాలి, లైనింగ్ మాత్రం కట్ చేయకూడదు. ఈ విధంగా కట్ చేసుకొని మీకు పోట్లీస్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, మనం నేనైతే బ్యాక్ సైడ్ నుంచి కొంచెం 2 ఇంచెస్ పై నుంచి స్టార్ట్ చేశాను అన్నట్టు. కింది వైపున మనం మన నడుము పట్టి యాడ్ చేస్తాం, అవన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే 2 ఇంచెస్ పై నుంచి స్టార్ట్ చేశాను. నేను 4 4 పోట్లీస్ పెట్టాక అండ్ 1 ఇంచ్ గ్యాప్తో మళ్ళీ 4 4 పోట్లీస్ పెడదామని చెప్పేసి అనుకున్నాను. మీకు కావాలి అనుకుంటే అక్కడొకటి అక్కడొకటి అట్లా మొత్తం లైన్గా పెట్టుకోండి. లేదు లేదు అంటే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి సేమ్ కలర్ పెట్టి మిడిల్లో వచ్చేసి వేరే ఏమైనా కలర్ కూడా పెట్టుకోండి, బాగుంటుంది. అంటే మీ ఆలోచనను బట్టి మీ క్రియేటివిటీని బట్టి ఎలా పెడితే బాగుంటుంది అనేది మీరు చూజ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా 4 4 పోట్లీస్ పెట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకో 4 పోట్లీస్ అనేది యాడ్ చేశాను అన్నట్టు. ఈ విధంగా అయితే చాలా లుక్ అయితే మంచిగా కనిపిస్తుంది. మనం దానికి కొంచెం గ్యాప్ ఇచ్చినట్టు కనిపిస్తుంది, అలాగే చూడ్డానికి అయితే మంచి డిగ్నిఫైగా కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా పెట్టాను. మీకు ఎలా చాయిస్ ఉంటే అలా పెట్టుకోండి అండ్ మీకు నచ్చిన విధంగా పెట్టుకోండి, మీ చాయిస్ అది. ఈ విధంగా పెట్టి మనం ఎగస్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసేసేయాలి. అండ్ మొత్తం కరెక్ట్ చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే కట్ చేసి పెడితే ఏంటంటే మనకు బ్లౌజ్ పిక్కలకుండా ఉంటుంది అండ్ మనకు లోపల వైపున ఎక్కడ ఖర్చు అనేది రాదండి. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా పెడతాను. అండ్ పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. అలా అయితే మంచి నిలకడగా ఉంటుంది బ్లౌజ్ అనేది అండ్ స్టిప్గా ఉంటుంది. అలాగేనండి ఈ విధంగా మనం లైనింగ్ పెట్టేసి పైనుంచి మనం పోట్లీస్ ఏదైతే యాడ్ చేసామో దాన్ని అయితే ఈ విధంగా కరెక్ట్ సెట్ చేసుకొని మిడిల్లో కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకోండి. లేదు అంటే మీకు వన్ సైడ్ షోల్డర్ పైన కావాలంటే కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను మిడిల్లో కరెక్ట్ వచ్చేటట్టు పెట్టుకున్నాను. అండ్ మీరు మిడిల్లో పెట్టుకొని ఒకవేళ ఇటు అటు క్రాస్ అవుతుందేమో అని చెప్పేసి డౌట్ ఉంటే మాత్రం మిడిల్లో ఫస్ట్ స్టిచ్చింగ్ వేసుకోండి. మనం పోట్లీస్ ఏదైతే వేసామో అక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ వేసుకొని ఆ తర్వాత చుట్టూ ఫినిషింగ్ అనేది చేయండి. నేనైతే చుట్టూ కరెక్ట్ వచ్చేటట్టు చూసుకొని చుట్టూ ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసుకున్నాను. మీకు కొంచెం ఇటు అటు జారుతుందేమో, కొంచెం మళ్ళీ క్రాస్ అవుతుందేమో అని మాత్రం డౌట్ ఉంటే మాత్రం ఇక్కడ పోట్లీ దగ్గర నుంచి లూజ్ కుట్టు పెట్టుకొని ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఆ తర్వాత చుట్టూ అనేది ఫినిషింగ్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏ మాత్రం ఇటు అటు కాకుండా నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా అనేది మీరు మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే కట్ చేసి ఈ విధంగా పోట్లీ యాడ్ చేయండి. ఇక్కడ చూడండి లోపల వైపున ఎక్కడైనా ఖర్చు కనిపించిందా? లేదు కదా, బ్లౌజ్ కూడా పిక్కలేదండి. ఈ విధంగా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసి మనం అంటే లైనింగ్కి అటాచ్ చేసినాక మిడిల్లో కట్ చేసి పోట్లీస్ పెడుతూ ఉంటారు. అలా పెడితే మాత్రం బ్లౌజ్ పికిలే అవకాశం, లేదంటే కుట్లు పోవడం ఇలా కొన్ని ఇబ్బందులు ఉంటాయి అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మళ్ళీ ఖర్చు కూడా బాగా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది లోపల వైపున, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వెనకాల చిన్నగా ఈ విధంగా పావు ఇంచుతోనైతే టక్స్ పెట్టేస్తున్నాను నేను. రెండు వైపులా ఈ విధంగా టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. బ్లౌజ్ ఇంతే సింపుల్ అండి, చాలా బాగా వస్తుంది అండ్ డిగ్నిఫైగా కనిపిస్తారు అండ్ స్పెషల్గా కూడా కనిపిస్తుంది అన్నట్టు. ఆ తర్వాత అయితే ఈ విధంగా షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్ అనేది తీసేసి ఈ విధంగా అయితే నేను అండ్ షోల్డర్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. రెండు వైపులా ఈ విధంగా షోల్డర్ అటాచ్ చేసుకోండి, సరిపోతుంది. అండ్ మనం షోల్డర్ అటాచ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం నెక్ వైపున కొంచెం డౌన్ ఉండేటట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అలా చేయడం వల్ల మనకు నెక్ జారడం కానీ అండ్ మన షోల్డర్ పైన ఇట్లా ఉబ్బులాగా కనిపించడం అవి ఏది ఉండకుండా ఉంటుంది. నేను ఆల్రెడీ అంటే పైపింగ్ వీడియోస్ చేసి ఉన్నాను కాబట్టి జస్ట్ ఇక్కడ డైరెక్ట్ పైపింగ్ పెట్టేశాను. ఏదైతే శారీ బ్లూ ఉందో ఆ చీర కలర్తోనే ఈ విధంగా అయితే నేను బ్లూ కలర్ పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ వేసేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అంటే ఒక టెన్షన్ గ్యాప్తో చుట్టూ అనేది ఫినిషింగ్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా అనేది బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా అనేది థ్రెడ్ పైపింగ్ వేసేసి బ్లౌజ్ అనేది నీట్గా కాలర్ వచ్చిందా లేదా అని చూసుకోండి. ఇక్కడ చూసారు కదా ఈ విధంగా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం పైనకి వచ్చింది, ఫ్రంట్ వైపు వచ్చేసి కొంచెం కిందికి వచ్చింది. ఆ తర్వాత అండి రెండు వైపులా నడుము దగ్గర అయితే కరువు అనేది తీసేసినాక నేను ఇక్కడ కొంచెం చూపించలేకపోయా, మరి ఎందుకో తెలియదు నాకు, మరి స్కిప్ అయిందో ఏమో వీడియో. కరువు అనేది తీసేసి ఈ విధంగా అయితే అంటే కింది వైపున నడుము పట్టి అనేది వేసేసేయండి. నేను ఇక్కడ పైపింగ్ యూజ్ చేద్దాం అంటే పైపింగ్ వేద్దాం అనుకున్నాను, బట్ క్లాత్ సరిపోలేదు నాకు, బ్లూ కలర్ క్లాత్ సరిపోలేదు అన్నట్టు. అందుకని చెప్పేసి అది నెక్కు పోట్లికి అక్కడికే హ్యాండ్స్కి అక్కడికే సరిపోయింది, అందుకని చెప్పేసి పైపింగ్ ఏమీ వేయలేదు. అదే విధంగా హ్యాండ్స్కి కూడా నేను పైన వైపున ఏదైతే డార్క్ ఆరెంజ్ కలర్ ఉందో ఆ కలర్తోని కింద బ్లూ కలర్ బార్డర్కి అయితే ఈ విధంగా పైపింగ్ అనేది వేశాను అన్నట్టు. సేమ్ పైపింగ్ వేయక ఇట్లా కొంచెం ఇంకా డిఫరెంట్గా కనిపించాలి అండ్ కింద వైపున బార్డర్ పైపింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా పైపింగ్ యాడ్ చేసేసి నేనైతే హ్యాండ్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ అనేది మిడిల్ షోల్డర్ నుంచే స్టార్ట్ చేసుకొని మనం ఫినిషింగ్ అనేది చేయాలి. ఇలా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయండి, ఎన్ని బ్లౌజులు అంటే అన్నీ ఈజీగా కుట్టుకోవచ్చు అండ్ త్వరగా త్వరగా వర్క్ కూడా అవుతుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్నాక మనం అయితే ఫినిషింగ్ అనేది చేసుకుంటున్నాం అన్నట్టు. ఈ విధంగా ఫినిషింగ్ చేసేటప్పుడు అండి నడుము దగ్గర రెండు వైపులా మనం ఫ్రంట్ పార్ట్ను బ్యాక్ పార్ట్ పట్టుకొని చూసి అండ్ ఒక ఉక్స్ పట్టి మాత్రం ఎగస్ట్రా పట్టుకోవాలి. మిగతా వచ్చేసి మిడిల్ అంటే బ్యాక్ పార్ట్ మిడిల్ ఉంటుంది కదా, అక్కడ నుంచి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. అలా అయితే మనకు బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అనేది ఫినిషింగ్ చూసుకోండి. అండ్ మనం మెజర్మెంట్ బ్లౌజ్ అలాగే చేతి లూజ్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే బ్లౌజ్, లేదు అంటే మీరు రాసుకొని ఉంటారు కదా ఎంత లూజ్ అనేది, దాన్ని చూసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేసుకోండి. అండ్ మనం అయితే ఫినిషింగ్ చేసేటప్పుడు అండ్ సంక డౌన్ రెండు వైపులా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి, డ్రెస్ అయినా సరే బ్లౌజ్ అయినా సరే. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, రెండు వైపులా సంక దగ్గర కూడా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోండి. అలాగే చేతి లూజ్ కూడా కరెక్ట్ చూసుకొని ఫినిషింగ్ అనేది చేసేసేయండి. అండ్ ఫినిషింగ్ చేసేటప్పుడు ఇంకొకటి అండి, మనం 4 స్టిచ్చింగ్స్ అయితే ఈ విధంగా ఇచ్చేసేయాలి. ఎందుకంటే ఏ ఒక్కటి ఇప్పుకున్నా ఇంకోటి అనేది వాళ్ళకు ఉంటుంది. అండ్ ఒకటే మనం 3 వేసామనుకో రెండే స్టిచ్చింగ్ అలా ఉండిపోతాయి. కొన్నిసార్లు మన బాడీ అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు, లూజు టైట్ అనేది కామన్ కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ మీ ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా నేను ఫినిషింగ్ చేసేసాక ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. అండ్ ఈ బ్లౌజ్కి కొన్ని పోగులు అట్లా వస్తూ ఉన్నాయి అన్నట్టు. ఆ పోగులు అనేవి రాకుండా ఉండడానికి అని చెప్పేసి నేను ఈ విధంగా సంక కింది వైపున ఈ విధంగా అయితే లోపలికి మొత్తం కరువు అనేది కరెక్ట్గా కట్ చేసేసి ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే అది లోపల వైపున నేనైతే మలిచి కుట్టేశాను. ఎందుకంటే మన దగ్గర వర్లక్ మిషన్ లేదు కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఇలా ఫినిషింగ్ అనేది చేసుకోండి. మీరు బ్లౌజ్ ఫినిషింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్ లేకుండా చూసుకోండి, బ్లౌజ్ చాలా నీట్గా వస్తుందండి. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. హలో అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ మీకు కూడా చూపిస్తాను. అండ్ కలర్ అయితే వేరే లెవెల్ అసలు. ఇక్కడ చూడండి. అండ్ చూసారు కదా, నేను మొన్న ఒక మేడం బ్లౌజ్ డిజైన్ చేశాను కదా ఈ మోడల్, సేమ్ ఆ బ్లౌజ్ అంటే పిక్ తీసుకొని నాకు పంపించారు అన్నట్టు, ఇలానే డిజైన్ చేయండి అని చెప్పేసి. బట్ దానికంటే ఇంకా హైలైట్ అయిందండి ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్. అండ్ అంటే ఆరెంజ్, డార్క్ ఆరెంజ్కి బ్లూ కలర్ వేసాను కింది వైపున. అండ్ రెండు చేతులకు ఈ విధంగా వచ్చింది అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి బోట్ నెక్, ఇంకా హెమ్మింగ్ కాలేదు, బోట్ నెక్ బ్లౌజ్. కాకపోతే ఫ్రంట్ వైపున కొంచెం డౌన్ అయితే, కొంచెం బోట్ నెక్ కంటే కొంచెం డౌన్ తీసుకున్నాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
పోట్లీస్ ఇచ్చేసాను. మొన్న అడిగారు కదా మేడం మీ బ్లౌజ్కి పోట్లీ పెట్టుకున్నారు అని చెప్పేసి, అండ్ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా ఏదైతే బ్లూ కలర్ ఉందో శారీలో ఇక్కడ ఇది ఉంది, ఇది చీర అన్నట్టు. ఈ చీర నుంచి ఈ విధంగా అయితే పోట్లీస్ పెట్టాను. సేమ్ ఇదే కలర్ తీసుకొని ఇక్కడ పోట్లీస్ 4 4 పెట్టాను. మీకు అవసరం అనుకుంటే జస్ట్ అంటే పాపా ఇంచుతో మొత్తం లైన్గా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇట్లా వన్ వన్ ఒకటి ఏమో మన ఆరెంజ్ కలర్, ఒకటి గోల్డ్ కలర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒకటి వేసుకోవచ్చు అన్నట్టు. అట్లా డిఫరెంట్ వేరియేషన్ తెలిసేటట్టు పెట్టుకోవచ్చు. నేనైతే ఓన్లీ బ్లౌజ్కి మాత్రమే చీరలో ఉన్న కలర్ హైలైట్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా పెట్టాను. మీకు నచ్చినట్టు మీరు డిజైన్ చేసుకోండి. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా బ్లౌజ్ హ్యాండ్స్ అనేది డిజైన్ చేశాను నేను. ఇక్కడ చూడండి, మళ్ళీ హ్యాండ్స్కి చిన్న పఫ్స్ ఇచ్చాను చూడండి. ఇక్కడ చిన్నగా కుచ్చులు ఇచ్చేసి ఈ విధంగా చాలా బాగా నచ్చిందండి నాకు, నిజంగా చెప్తున్నాను. అప్పుడప్పుడు చిన్న చిన్న డిజైన్తోని మనం బ్లౌజ్ అనేది హైలైట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే, ఎవరైనా వేసుకోవచ్చు సింపుల్గా. మీకు ఇలాగే కావాలంటే ఇలాగే వేసుకోండి, పఫ్ వేసుకోకపోయినా పర్వాలేదు, మీ చాయిస్. అండ్ బోట్ నెక్ బ్లౌజ్కైనా ఇలాంటి డిజైన్ అనేది వేరే లెవెల్లో ఉంటాయి. అండ్ ఇది మోడల్, నెక్స్ట్ మోడల్తో మీ ముందుకు వస్తాను. కానీ ఇప్పుడైతే ఈ మోడల్ అండ్ ఈ పోట్లీస్ ఎలా వేయాలి అండ్ ఎలా కట్టుకోవాలి అండ్ ఈ హ్యాండ్స్కి ఈ డిజైన్ ఎలా వేసుకోవాలో పూర్తిగా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ దీని ఒక చీర చూపిస్తాను మీకు. ఇది శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. అండ్ బ్లూకి ఇట్లా orange colour, dark orange border వచ్చింది. మొత్తం చీర ఇలాగే ఉంది అన్నట్టు. ఇది చూసారు కదా. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్ ఇచ్చారు అన్నట్టు. బట్ అక్కడక్కడ కొంచెం మిస్టేక్ లాగా వచ్చినట్టుంది, మిస్ ప్రింట్ లాగా అట్లా వచ్చింది. బట్ వాళ్ళు చూసుకోలేదో ఏమో తెలియదు నాకు. ఈ విధంగా వచ్చింది చీర మొత్తం. ఇది శారీ అండ్ దీనికి ఇది బ్లౌజ్. మన దగ్గర క్రియేటివిటీ ఉండాలి కానీ ఎట్లైనా డిజైన్ చేసుకోవచ్చు అని, క్రియేటివిటీ ఉండాలి కానీ ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు మనకు నచ్చిన విధంగా మనం. ఇది బాగా హెవీ, ఇప్పుడు చూడ్డానికి హెవీగా కనిపిస్తుంది కానీ ఎంత సింపుల్ కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఓవరాల్గా శారీ బ్లౌజ్ ఇది అన్నట్టు. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరు కదా. బాయ్, thank you అండి, thank you so much, thank you for watching.